కొంచెం పురుగు వేసవి కాలంలో ఒక రకంగా గ్రీటింగ్స్ చెబుతుంది మనకి అవకాశం చాలా ఆనందాన్ని అభిరుచిని రుచిగా మార్చి అందిస్తుంది ఎలాగా మా అమ్మమ్మ నాయనమ్మ అందరి దగ్గర నుంచి వస్తుంది ఇది పదార్థాల రుచి ఒడ్డించే వాళ్ళని బట్టి ఉంటుంది తినాలిస్తే ఒక రకంగా ఉంటాయి అక్కర్లేదు లేని పొడిస్తే రకంగా ఉంటాయి ఇది పెట్టడం అనేది పెట్టిన కొత్త ఆ కొత్త ఆవకాయ తీసి పెద్ద బేసిన్లో కలిపి అన్నం ఇంత నూనె పోసి నూతి చట్టా మీద పిల్లలందరినీ చుట్టూ కూర్చోపెట్టి అమ్మ చేతిలో బేసిని పెట్టుకుని ఆ కొత్త ఊరగాయ ముద్దలు ఒక్కొక్కడి చేతిలో పెట్టినప్పుడు మళ్ళీ తన వరకు వచ్చే లోపల తిన్న ఆవకాయ ముద్ద అన్నపు రుచి నీకు స్వర్గం ఉన్నది అని నువ్వు అనుకుంటే దాని సుఖం కూడా అంత ఉంటుందో లేదో నేను చెప్పలేదు